Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? start my recipeకి స్వాగతం. ఈరోజు మనము ఎగ్ బజ్జీ చేసుకోబోతున్నాము. ఎగ్ బజ్జీకి ఏమేమి కావాలో చూసేద్దామా? ఎగ్ బజ్జీకి ఎగ్స్, శనగపిండి, కారం, ధనియా పౌడరు, జీలకర్ర, సాల్టు, ఉల్లిపాయ, కొత్తిమీర. ఇప్పుడు మనము ఎగ్ బజ్జీకి శనగపిండి తీసుకుంటున్నాను. అయితే హాఫ్ కప్పు. ఇందులో తగినంత కారం, చిటికెడు ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుంటే ఎగ్గుకు బాగా పడుతుంది అనమాట పిండి. పిండి కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం పిండిని అయితే. చూడు, పిండి అయితే బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా చూడండి, ఇలా రావాలి. మనం ఒకసారి గుడ్డు అయితే అద్ది చూద్దాము. చూడండి, బాగా వచ్చింది. చూడండి, ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. చూడండి, ఇలా పైన వేసుకొని ఇప్పుడు ఇది ఆయిల్లో వేద్దాము. ఇంకొకటి అలానే చేసుకుందాము. చూడండి, ఎక్కువ ఆయిల్ హీట్ ఎక్కిపోతే మాడిపోతాయి కదా. తగినంత మంట మీదే ఎగ్ బోండాలు వేసుకుంటే బాగా కాలుతాయి.
ఒక 5 నిమిషాలు వేగనిద్దాము. ఎగ్ బోండా అయితే ఒక సైడ్ అయితే బాగా కలర్ వచ్చేసింది, రెడ్ కలర్. ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకుందాము. రెండో సైడ్ గిట తిప్పుకున్నాం కదా మనం, రెండో సైడ్ ఒక 2 నిమిషాలు వేగనిద్దాము. ఇప్పుడైతే మనకు ఎగ్ బజ్జీలకు బాగా వేగిపోయినాయి చూడండి. మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఎగ్ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఎగ్ బోండా అయితే రెడీ అయిపోయింది. వీటిని ఎగ్ బోండా అని అంటారు, ఎగ్ బజ్జీ అని కూడా అంటారు. అలాగే ఈ ఎగ్ బజ్జీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.